రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని MLC అద్దంకి దయాకర్ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజల అనంతరం ఆలయ అర్చకులు తీర్థ ప్రసాదాలు అందించారు. ఇక అద్దంకి దయాకర్ వెంట వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస, కాంగ్రెస్ నాయకులు ఉన్నారు.
ఆచమనీయం సమర్పయ. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః. పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసాదేన ఆచరిత దర్శన పూజ సకల సంపూర్ణ ఫలావాప్తిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు.
అయితే
మీరు సహజంగా స్వామి ప్రసాదం ఈ విధంగా
ఏమి మీకు దొరకలేడా అన్న? అన్న మీకు దొరకలేదా? మీకు మీరు అన్నకు దొరకలేదా? ఇన్స్పెక్టర్
శ్రీ మహిషాసురమర్దినీ దేవ్యై నమః. ఓం గౌర్యై నమః. ఓం పద్మాయై నమః. ఓం శచ్చై నమః. ఓం మేధాయై నమః. నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవాని. జగదంబా మాతా కీ.
వేములవాడ రాజన్న బిడ్డగా ఈరోజు ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. దర్శనంతో పాటు ఆలయ ప్రాశస్త్యము, ఆలయం యొక్క అభివృద్ధికి సంబంధించి మా ఆది శ్రీనివాస్ గారు వారు చైర్మన్గా ఉన్న దగ్గర నుంచి ఇప్పటివరకు ఏ విధంగా దాని యొక్క ఈ దేవాలయ అభివృద్ధి గురించి చెప్పడం జరిగింది. మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా దేవాలయ అభివృద్ధికి నిధులను వెచ్చించడమే కాకుండా ఒక ప్రత్యేక శ్రద్ధతో 4 ఎకరాల్లో విస్తరించబోతున్న ఈ దేవాలయ యొక్క ప్రాశస్త్యం నలుదిక్కులా ఈరోజు విస్తరించాలని మేము అందరం కోరుకుంటాం. మేము కూడా చేదోడు వాదోడుగా వారికి ఉంటామని చెప్పి తెలియజేస్తూ, ఈ పురాతన సనాతన హిందూ ధర్మాన్ని కాపాడేందుకు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఈరోజు సుముఖంగా ఉండడమే కాకుండా ఆధునిక గోశాలలకు ఈరోజు పెద్ద ఎత్తున తను అనుమతులు ఇవ్వడమే కాకుండా నిజమైన హిందూ తత్వాన్ని తెలంగాణలో తద్వారా ఈ దేశంలో పాదుకొల్పేందుకు వారు చేస్తున్న కృషికి మేమందరం కూడా సహకరిస్తాం. ప్రత్యేకించి మన హిందూ ధర్మం యొక్క ఆధ్యాత్మికత ప్రాశస్త్యాన్ని ప్రపంచం నలుదిక్కులా ఈరోజు గుర్తుపడుతున్న క్రమంలో ఇలాంటి పురాతన దేవాలయాలు ఈరోజు వాటికి సాక్ష్యాలుగా ఉన్న పరిస్థితి, వీటిని పరిరక్షించుకోవడంతో పాటు నేనైతే ఒక కోరిక కోరుకుంటున్నా. ఈరోజు వేములవాడ రాజన్న ఒక తిరుపతితో పోటీగా, ఒక భద్రాచలంతో పోటీగా అనేదానికంటే ధీటుగా ఎదగాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక సామాన్యులకు దేవుడిగా ఈరోజు అందరికీ అందుబాటులో ఉండే దేవుడిగా అందరికీ అభయమిచ్చి భరోసా ఇచ్చే దేవాలయ విస్తృతి మరింత పెద్దగా జరగాలని చెప్పి వారిని కోరుకుంటున్నాను. హైదరాబాద్.
వేములవాడ శ్రీ రాజరాజ స్వామివారిని ఇటీవల శాసన మండలి సభ్యులుగా ఎంపిక కాబడినటువంటి పెద్దలు అద్దంకి దయాకర్ గారు దర్శనం చేసుకునేటువంటి క్రమంలో వారికి ప్రాంత ప్రజల పక్షాన, మా పార్టీ పక్షాన కూడా వారికి స్వాగతం ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రధానంగా రాజన్న ఆలయాన్ని, వేములవాడ పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గత నవంబర్ 20 తేదీన పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన మనం చేసుకోవడం జరిగింది. ఈ నియోజకవర్గంలో సుమారు 728 కోట్లకు సంబంధించిన అభివృద్ధి పనులు అందులో ఉన్నటువంటి సందర్భంలో 23-24 ఆర్థిక సంవత్సరంలో 50 కోట్లు, 25-26 ఆర్థిక సంవత్సరంలో 100 కోట్లు పెట్టుకొని గత ప్రభుత్వం ఏటా 100 కోట్లని అనాపైసిన సందర్భంలో గత ప్రభుత్వం అభివృద్ధి పేరిట రంగురంగుల బ్రోచర్లలో, రంగురంగుల వీడియోలలో చూపించినటువంటి కార్యక్రమం తప్ప మూడో బ్రిడ్జి లేకున్నా వాళ్ళ వీడియోలో, వాళ్ళ బ్రోచర్లలో మూడో బ్రిడ్జి ఉన్నట్టు, ఆ మూడో బ్రిడ్జి మీదకే కారు వచ్చినట్టు కూడా ప్రజలు మభ్యపెట్టిన సందర్భం ఆ ప్రభుత్వం అయితే. ఇదే రాజన్న తంత్ర దగ్గర కేసీఆర్ గారు నా లగ్గం ఇక్కడైంది, నా కుదురుపాక అత్తగారు అని చెప్పి ఏటా 100 కోట్లు, దక్షిణ 100 కోట్లు విడుదల చేస్తానని చెప్పని రూపాయి ఇవ్వని నేను అనేక సందర్భంలో చెప్తా. 2014 తెలంగాణ రాకంటే ముందు దేవాలయం ఎలా ఉందో ప్రస్తుతం అలానే ఉంది. ఒక్క కొత్త ఇటుక పెట్టలేరు, ఒక పాత ఇటుక తీయలేరు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చినాక చిత్తశుద్ధితో పీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు ఆ రోజు దర్శనం చేసుకుంటూ ఇచ్చిన మాట కట్టుబడి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ ముందుకు పోతున్నాం. అన్న సత్రానికి 35 కోట్లు, 47 కోట్లతో వేములవాడ పట్టణ రోడ్ల అభివృద్ధి, మూడో బ్రిడ్జికి సంబంధించి 6 కోట్ల 97 లక్షలు కూడా ఇటీవల మళ్ళీ భూ నిర్వాసితులు తీసుకొని వచ్చి 76 కోట్లతో ఆలయానికి సంబంధించి విస్తీర్ణ పనులు చేపట్టే కార్యక్రమం, 47 కోట్లతో రోడ్డు వెడల్పు సంబంధించిన కార్యక్రమం సంబంధించిన నిధులు తీసుకొని వచ్చినాం. మురుగునీరు మూలావలు చేరకుండా మురుగునీరు గుడి చెరువులు పోకుండా కూడా నిధులు తీసుకొని వచ్చి, అంటే ఓవైపు పట్టణాభివృద్ధి, ఓవైపు దేవాలయ అభివృద్ధి, రెండు కళ్ళలాగా సమాంతరంగా టెంపుల్ సిటీగా ఓ ఆధ్యాత్మిక కేంద్రంగా తీసుకొని పోవాలని చెప్పే లక్ష్యంలో ముందుకు పోతున్నాం. జిల్లాకు సంబంధించిన మంత్రుల సహకారం ఉంది. ఈరోజు గోశాలలు కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆలోచనలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్మాన్ని నాలుగు పాదాల మీద నడిచే విధంగా ఆయా దేవాలయాలు ఉన్నటువంటి దేవాలయ అభివృద్ధితో పాటు గోశాలను కూడా నిర్మించుకోవాలని చెప్పండి. రంగారెడ్డి జిల్లా మోయిన్బాద్ ఎనకపల్లిలో ఒక 100 ఎకరాలలో ఓ చక్కటి సువిశాలమైన ప్రాంతంలో గోశాల నిర్మాణం చేసే ఆలోచనలు భాగంగా యాదగిరి రూట్లో కూడా ఒక నిర్మాణం చేసుకుందామని చెప్పిన ఆలోచనతో వేములవాడలో కూడా చక్కటి గోశాల నిర్మిద్దామని చెప్పండి మాకు చెప్పి మాకు ఆదేశాలు ఇచ్చి వెంటనే స్థలాన్ని మీరు పరిశీలించి పంపాలని చెప్పంటే కలెక్టర్ గారితో సంప్రదించి సుమారు 40 ఎకరాలు వేములవాడ కార్యక్రమం దూరం ఉన్నటువంటి మరిపల్లి ప్రాంతంలో కూడా ఎంపిక చేసి పంపడం, ఆ గోశాల కూడా ఇటీవల మంజూరు కావడం, మొన్నటి క్యాబినెట్లో వేములవాడ గోశాలకు సంబంధించినటువంటి దాన్ని కూడా నిధులు మంజూరు చేసి ఆధునాతన పద్ధతుల్లో ఆధునిక పద్ధతుల్లో గోశాల నిర్మాణం కూడా చేపట్టేటువంటి కార్యక్రమం కూడా నిధులు ఈరోజు మంజూరు చేసినటువంటి ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, క్యాబినెట్ సహచార మంత్రులందరికీ కూడా, అందులో ఉన్నటువంటి వారందరికీ కూడా మా వేములవాడ రాజన్న భక్తుల పక్షాన్ని మీ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ రాజన్న భక్తులు ఇచ్చిన సూచనలు కానీ, పరిరక్షణ సమితి సూచనలు కానీ, ఇతర చెప్పిన సూచనలు అన్నీ తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. ఎక్కడ ఎవరికి ఇబ్బంది తలెత్తి కూడా చూడాలని ఆలోచన ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. శృంగేరి పీఠం శ్రీ శ్రీ విధుశేఖర భారతి గారి ఆలోచనకు అనుగుణంగా వారి అనుమతులతో ఇప్పటికే 4 మార్లు వారిని కలవడం జరిగింది. వారి ఆలోచనతోనే ముందుకు పోతా ఉన్నాం. త్వరలోనే భీమేశ్వర ఆలయంలో కూడా అభివృద్ధి పనులను అక్కడ కూడా కార్యక్రమం చేసేటువంటిది కూడా తీసుకొని పోతాం. 3 కోట్ల 60 లక్షలు అక్కడ కూడా మంజూరు కాబట్టి ఈ విధంగా అంటే రాజన్న సన్నిధిలోకి వచ్చేటువంటి భక్తులకు కోరిన కోరికను తీర్చుతండ్రి, కోడెమొక్కును చెల్లిస్తా అని చెప్పినటువంటి ప్రీతి పాత్రమైనటువంటి అత్యంత పవిత్రమైనటువంటి మొక్కున్నటువంటి మన దేవాలయకి వచ్చే భక్తులకు ఈరోజు చక్కటి స్వామివారి దర్శనం కల్పించారని చెప్పే లక్ష్యంలో ఈ ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పి అన్నమాట ఈ సందర్భం చెప్తూ, ఇప్పుడు 36, 37 గుంటలున్నటువంటి ఆలయం 4 ఎకరాల పైచీలకు సువిశాలంలోకి తీసుకురావడం కోసం చేసే ప్రయత్నంలో అందరి సహకారం అందాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.